హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. ఇది నిన్న ఈవినింగ్ నుంచి షూట్ చేసిన వ్లాగ్ అండి. నిన్న ఈవినింగ్ నుంచి మార్నింగ్ వరకు షూట్ చేశాను అనమాట. ఈవినింగ్ ఏమో హస్బెండ్ తలకాయ తీసుకొచ్చారు. అదేంటంటే కొంచెం గ్రేవీలా చేస్తున్నాను. తలకాయ పులుసు కాదు, కొంచెం కారంగా గ్రేవీలా చేస్తున్నాను అనమాట. దాంతోపాటు కొంచెం రసం కూడా పెట్టేశాను. రసం ఏంటంటే మరిగిపోయింది ఆల్రెడీ, అంటే నైట్కే కదా అనేసి కొంచెమే చేశాను, నైట్ వరకే కదా అనేసి కొంచెమే చేసేసాను. అదేంటంటే ఇప్పుడు తాలింపు వేసేస్తున్నానండి. తర్వాత ఏంటంటే మసాలా, ఇంకో పక్క ఏంటంటే మసాలా పేస్ట్ చేస్తున్నాను. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే కొంచెం ఎక్కువ చేసేసుకోవాల్సిందే, అప్పటి వరకే చేశాను. మళ్ళీ ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే యూజ్ చేయడం అని నేనేం చేశానంటే కొంచెమే చేశానండి మసాలా. అప్పటి వరకే అంటే కర్రీ వరకే చేశాను అనమాట. అదే చాలా పెద్ద పొరపాటు అయిపోయింది. లేకపోతే ఈ అసలు యాక్చువల్గా ఏమైందంటే ఈరోజు మార్నింగ్ ఫిష్ పులుసు చేద్దామనేసి అంతా ప్రిపరేషన్ అంతా చేసేసుకున్నానండి. ఫ్రై కొంచెం పులుసు కొంచెం అని. కానీ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి పవర్ లేదండి. ఇప్పుడు ఇచ్చారనమాట, జస్ట్ ఒక వన్ అవర్ అవుతుంది ఇచ్చి. అంటే పవర్ వల్ల ఒక్కొక్కసారి మనకి ఎప్పుడైతే అవసరం ఉంటుందో ఆ టైంలోనే పవర్ కట్ ఉంటుంది కదండి, అదే జరిగిందనమాట. మసాలా కోసం అన్నీ కట్ చేసేసుకొని అన్నీ చక్కగా రెడీ చేసేసుకున్నాను. ఈ లోపేమో పవర్ పోయిందనమాట. మరి ఏం చేస్తాం, ఫ్రై చేసేసి పెట్టేశాను. ఇంకొంచెం ఉంది, అది పులుసు చేయాలన్నమాట. అంటే ఏంటంటే మసాలా అనేది మనం పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, ప్రాబ్లం ఉండకపోతును. నేను చేసే మిస్టేక్ అదనమాట. ఒక్కొక్కసారి చేసి ఉంచేసుకుంటాను, ఒక్కొక్కసారి అలా అయిపోతుంది. ఇవాళ అదే జరిగిందనమాట. కానీ ఇంతసేపు పవర్ కట్ అంటే కొంచెం ఇబ్బందే కదండి. ఎందుకంటే కొన్ని అవసరాలు ఉంటాయి కదా. మనం ఏంటంటే మోటార్ వేసుకోవడం, తర్వాత మనం మిక్సీ అవన్నీ వేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. సో వాటి వల్ల ఏంటంటే మనకి ఏ టైంలో అయితే బాగా అవసరం ఉంటుందో ఆ టైంలోనే పోతుంది అనమాట పవర్ అనేది. మసాలా పేస్ట్ అయితే చేస్తాను, చేశాను. కొంచెం ఒక రెండు ఉల్లిపాయలు ఎక్స్ట్రా వేసుకొని చేసేసుకొని ఉంటే భలే ఉన్ను. కానీ మరి ఏం చేస్తాం. తర్వాత ఏంటంటే మసాలా అనేది ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత నేనైతే ఇది కొంచెం గానుగ నూనెతో చేశానండి. మటను, కైమా, తలకాయ ఇవి కొంచెం గానుగ నూనెతో చేస్తే టేస్ట్ అనేది మంచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి, మీకు నచ్చుతుంది ఖచ్చితంగాను. నేనైతే ఇవాళ గానుగ నూనెతో చేస్తున్నాను అనమాట. ఇదేంటంటే మసాలా పేస్ట్ వేసేసాను. ఈ మసాలా పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఆల్రెడీ నేను తలకాయ ఉంటుంది కదండి, దానికి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ పెట్టేసి అంటే మొత్తం అంతా కించి ఉంచాను అనమాట. పక్కన పెట్టి ఉంచామనుకోండి కొంచెం ఆ ముక్కకు బాగా పడుతుంది కదా. సో అంటే ఒక్కొక్కసారి అలా చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా చేస్తాను.
ఈసారి అయితే ఇలా చేసేసాను అనమాట. అంటే ఆ టైంకి ఎలా చేయాలనిపిస్తే అలా చేస్తాను. కొంచెం అయితే కరివేపాకు వేసానండి. ఈ కరివేపాకు అనేది నేను నిన్న ఇది అంటే వ్లాగ్లో నేను ఇంకో వ్లాగ్ చూశాను అనమాట, ఒక యూట్యూబర్ది. అందులోనేంటంటే కరివేపాకు నాన్ వెజ్లో వెయ్యరు అని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమండి? మీకు తెలిస్తే చెప్పండి నాకు. అంటే చాలామంది అట కరివేపాకు నాన్ వెజ్లో వేయకూడదు అని అంటారంట. మరి నాకైతే తెలిసినంత మటుకు నేను ఎప్పుడూ నాన్ వెజ్ కుక్ చేసినప్పుడు కరివేపాకు అయితే వేస్తానండి. అంటే లేనప్పుడు మాత్రం మరి అవ్వదు కదా, ఉన్నప్పుడైతే ఖచ్చితంగా వేస్తాను నేను. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది కరివేపాకు కొత్తిమీర అన్నది. సో నేనైతే కరివేపాకు వేస్తాను. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆ తర్వాత ఏంటంటే బాగా ఇదేంటంటే ముక్కకి మసాలా అంతా బాగా పట్టాలి. ఆల్రెడీ చెప్పాను కదండి, తలకాయకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అంతా వేసేసాను. వేసేసి మంచిగా కలిపేస్తున్నాను. అంటే ఏంటంటే ఆ పీసెస్కి బాగా పట్టాలన్నమాట. అంటే మంచిగా పట్టాయనుకోండి మనకి ఏంటంటే ఆ ముక్కలోని ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుందండి. తర్వాత ఏంటంటే ఇంకో పక్క ఏంటంటే చింతపండు నానబెట్టుకున్నానండి. చింతపండు కొంచెం అంటే ఎక్కువ కాదనమాట, పులుసు కనుకోండి మనం ఎక్కువ నానబెట్టుకోవచ్చు. ఇది గ్రేవీలాగా కాబట్టి చేస్తున్నాను, సో అందువల్ల కొంచెమే నానబెట్టాను. అంటే మనం డే టైం చేసుకున్నాం అనుకోండి కొంచెం ఎక్కువ చేసుకున్నా పర్వాలేదు, నైట్ టైం కదా అందుకని కొంచెం శాతమే చేశాను. ఇంక ఇంకో పక్క ఏమో రసం అయిపోయింది, ఇంకో పక్క రైస్ కుక్ అవుతుంది. నైట్ అయితే ఈ విధంగా చేసేసానండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం బాగా ఉడుకుతుంది కదా, ఇప్పుడు మనం ఏంటంటే దీనికి లిడ్ పెట్టేయాలన్నమాట. మీకు కావాలంటే కొత్తిమీర ఇప్పుడు వేసుకోవచ్చు, లేదంటే మొత్తం అంతా ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర అలా గార్నిష్ చేసుకోవచ్చు. కానీ నాన్ వెజ్లో కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. That fish, prawns, chicken, mutton అయితే ఇంకా ఇంకా బాగా తెలుస్తుందండి. కొత్తిమీర అనేది ఆ టేస్ట్ని ఇంకా ఎన్హాన్స్ చేస్తుందండి. నేనైతే మాత్రం మ్యాక్సిమం కొత్తిమీర మాత్రం తెచ్చుకుంటాను, ఎందుకంటే నాన్ వెజ్ అవి కుక్ చేసేటప్పుడు కొత్తిమీర టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి నాకు చాలా ఇష్టం అలా అలా వేయడం అనమాట. తర్వాత చింతపండు నానబెట్టాను కదండి, ఆ వాటర్ అయితే మనం మెత్తగా పిసికేసుకొని ఆ చింతపండు రసం అయితే వేసుకోవాలండి. నేను చెప్పాను కదా ఎక్కువ వాటర్ అయినా జస్ట్ ఆ ఉడికేంత వరకు గ్రేవీ మంచిగా రావడం కోసం వాటర్ అయితే వేసేసాను. ఇప్పుడు చింతపండు ఏంటంటే కొంచెం శాతం తీసుకోవాలండి, మరీ ఎక్కువ తీసుకున్న పులుపు అయిపోతుంది. మనం చూసుకొని కరెక్ట్ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. ఇది నార్మల్గా మనం మా బాండిలో ఉండొచ్చు, కానీ కుక్కర్లో అయితే బాగా పీస్ అనేది టెండర్గా కుక్ అవుతుంది కదా, అందుకని నేనైతే మ్యాక్సిమం మటన్, తలకాయ, కైమా ఇవైతే కుక్కర్లోనే నేను కుక్ చేస్తానండి. ఎందుకంటే మంచిగా పీస్ అనేది టెండర్గా కుక్ అవుతుంది అనమాట. పులుపు వేసేసాము ఉడకదు అని అనుకుంటారు, కానీ అలా ఏముండదు, చక్కగా ఉడికిపోతుందండి.
ఇప్పుడు ఏంటంటే మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేస్తే ఆపేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే జలుబు చేసింది అనుకోండి ఎవరికైనా, అంటే నాన్ వెజ్ తినే వాళ్ళకి చక్కగా తలకాయ పులుసు కారం ఎక్కువ వేసుకొని చేసుకుంటే వెంటనే వదిలేస్తుందండి. నిన్న దేవుడిని శృంగారించానని చెప్పాను కదండి, చక్కగా అయితే పూజ ఇలా చేసేసుకున్నానండి. ఎంత నీట్గా అనిపిస్తుంది కదండి దేవుడిని శృంగారించిన తర్వాత, చాలా నిండుగా అంటే మంచిగా అలంకరించుకొని పూజ అది చేసుకుంటే భలే ఉంటుంది కదా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, అంటే ఈరోజు అనమాట. చక్కగా అన్నీ క్లీన్ చేసేసుకున్నాను నైటే, మొత్తం అంతా క్లీన్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఏంటంటే ఇప్పుడు ఏంటంటే బార్లీ చేస్తున్నానండి. నేను మ్యాక్సిమం ఫిష్ కుక్ చేసేటప్పుడు అయితే బార్లీ చేస్తాను, ఎందుకంటే వేడి చేస్తుంది కదా అన్నట్టుగా నేను బార్లీ అయితే చేస్తాను ఎప్పుడూను ఫిష్ కుక్ చేసినప్పుడు. అందుకని కొంచెం బార్లీ అయితే పెడుతున్నానండి. దాంట్లో కొంచెం నిమ్మకాయ పిండుకొని తాగితే చాలా చాలా బాగుంటుందండి. తర్వాత ఏంటంటే ఇంకో పక్క పాలు పెట్టేశాను, లేవగానే పాలు పెడతాను కదా, తర్వాత కొంచెం హాట్ వాటర్ అయితే బాయిల్ చేస్తున్నాను. అంతా అయిపోయిన తర్వాత కొంచెం సరిపడా సాల్ట్ వేసేసుకొని సిమ్లో పెట్టేసాం అనుకోండి, బార్లీ అయిపోతుంది. ఈ లోపు ఏంటంటే ఫిష్ని మంచిగా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ మంచిగా పట్టించేసి, మీ దగ్గర నిమ్మకాయ ఉంటే కొంచెం నిమ్మకాయ స్క్వీజ్ చేసుకొని అలా పక్కన పెట్టుకున్నారనుకోండి. తర్వాత ఫ్రై చేసుకుంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్రై చేసుకున్నాను అనుకోండి, అలా పక్క అలా అట్టే పెట్టి ఉంచేయండి. ఆ తర్వాత ఇదేంటంటే మంచిగా ముక్కలకి బాగా పడుతుంది అనమాట. చూసారా కారంతో ఎంత బాగా కనిపిస్తున్నాయో, చాలా టేస్టీగా వచ్చిందండి ఫ్రై అయితే మాత్రం. కానీ మసాలా లేదు, లేకపోతే పులుసు కూడా చేద్దును, మీ అందరికీ చూపిద్దును. ప్రస్తుతానికైతే మరి చూసాను చూసాను చాలా టైం చూసానండి, మరి పవర్ రాలేదు, మరి ఇంకా ఇంకా అవ్వదు అనేసి ఫ్రై చేసేసాను. అంటే కొంచెం పులుసు ఫ్రై అయితే రెండు బాగుంటాయి కదా అన్న లెక్కలో అయితే నేను తీసాను, బట్ అవ్వలేదన్నమాట ఈరోజు పవర్ కట్ వల్ల. పవర్ కట్ వల్ల కొన్ని పనులు అంటే ఇలాగే కుకింగ్లోనే చాలా ఇబ్బంది పడతామండి పవర్ కట్ వల్ల. ఎప్పుడైతే మంచిగా చేద్దాము అనుకుంటామో ఆ టైంలోనే ఇలా జరుగుతుంది అనమాట. మరి ఏం చేస్తాం, ఫిష్ అయితే మాత్రం చాలా చాలా టేస్టీగా ఉందండి. ఫిష్ మాత్రం చాలా ఫ్రెష్గా ఉంది ఫిష్. మొన్న ఊరెళ్ళాం కదండి, అక్కడైతే తెచ్చామన్నమాట. వాళ్ళు ఇచ్చారు, తీసుకొచ్చాము. చాలా మంచి ఫిష్ ఇచ్చారండి, సూపర్గా ఉంది టేస్ట్ అయితే మాత్రం. ఆ తర్వాత ఏంటంటే అది ఫ్రై చేసేస్తున్నాను, కానీ పులుసు చేయలేకపోయాను, ఎందుకంటే మరి పవర్ లేదు కదా మసాలా పేస్ట్ కోసం. చాలాసేపు వెయిట్ చేశాను వెయిట్ చేశాను, మరి ఇంకొచ్చేటట్టు లేదని ఫ్రై అయితే చేసేసాను. ఈరోజైతే మా లంచ్ ఇదండి. మీరేం చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడితోనూ నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ ఫ్రెండ్స్. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్గా వస్తే. లాస్ట్లో లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేస్తే చూడండి, సపోర్ట్ చేయండి. Bye friends, take care, see you in the next vlog.